నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నిన్నటి వరకు మనం ఒక news ని డిస్కస్ చేస్తూ వచ్చాం. ఈ చలనచిత్ర పరిశ్రమలో డ్యాన్స్ మాస్టర్ జానీ గారి మీద వచ్చినటువంటి విషయం, అది ఎఫ్ఐఆర్ ఎంత అయింది, అది కంప్లీట్ కాకముందే ఇంకొక సెన్సేషనల్ news ఏంటంటే డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి మీద కూడా ఒక అలిగేషన్ రావడం జరిగింది. అసలు ఎటు పోతుంది ఈ చలనచిత్ర పరిశ్రమ? మొన్న చూస్తే మలయాళ పరిశ్రమ, ఇందులో చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నట్టు లేదో అని అనిపిస్తుంది. ఎందుకంటే చలనచిత్రంలో నటించేటువంటి వ్యక్తులు చాలామంది ఇలాంటి సమస్యలు ఎదుర్కొన్నటువంటి, కొంతమంది బయటకు చెప్పుకున్న వాళ్ళు ఉంటారు, చెప్పుకోలేని వాళ్ళు ఉంటారు. కానీ ఇది బహిర్గతంగా వచ్చింది కాబట్టి ఇవి ఇంతటి దాకా అనుకుంటున్నాను. ఇప్పుడు దాకా రాజకీయ నాయకుల మీద ఉన్నటువంటి అలిగేషన్స్. అయితే విచిత్రం ఏంటంటే కొంతమంది మీద అభియోగాలు మాత్రం ఉంటున్నాయి, అవి మీడియా ఆడియో వీడియోలు తప్ప. కానీ ఇప్పుడు డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చే పరిస్థితి.